హాయ్ సాయి గారు హలో హాయ్ ఎలా ఉన్నారు బాగున్నారా బాగున్నానండి లాంగ్ టైమ్ మీ కిచెన్ వీడియోస్ అన్ని చూస్తా ఉంటాను కొన్ని కొన్ని ట్రై చేస్తున్నాను కొన్ని కొన్ని వర్కౌట్ అవుతున్నాయి కొన్ని కొన్ని రావట్లే ఫెయిల్ అయిపోతున్నాయి ఒకసారి కాల్ చేసి మాట్లాడదాం ఈ రెసిపీ ఎందుకు నాకు కుదరలేదు అనుకుంటాను బట్ అట్లా అట్లా అయిపోతుంది అందరు అడుగుతా ఉంటారు మేము ఎప్పుడు ఎప్పుడు మీ జయగారితో ఇంటర్వ్యూ కోసం ఫిఫ్టీన్ డేస్ నేను అయ్యయ్యో అట్లా ఏం లేదండి మధ్యలో ఒకసారి బ్రేక్ అయింది కదా అయ్యా ఈ మధ్య కాలంలో మనకి వెయిట్ లాస్ మీద అవేర్నెస్ అయితే ఎంత బాగా వచ్చిందో నేను ఎవరితో మాట్లాడినా ఎవరిని కనిపించినా చిన్న పెద్ద తేడా లేదు ప్రతి ఒక్కరు కూడా ఆ వెయిట్ లాస్ కోసం ట్రై చేస్తున్నాం ఫలానా డైట్ చేస్తున్నాం ఈ ఎక్సర్సైజ్ చేస్తున్నాం లేకపోతే వాకింగ్ చేస్తున్నాం సంథింగ్ సంథింగ్ చెప్తూనే ఉన్నారు మీరు కూడా చాలా కాన్సెప్ట్స్ ఇచ్చారు వెయిట్ లాస్ మీద అసలు ఎలా చేయాలి వెయిట్ లాస్ ఎవరు అనిపిస్తుంది నాకు క్వశ్చన్ ఎందుకంటే మీరు అడిగిన క్వశ్చన్ ప్రాపర్ వే ఎందుకంటే చాలా మంది చేసిన మిస్టేక్ ఏంటంటే టెన్ ఇయర్స్ నుంచి స్టార్ట్ అవుతుంది సిక్స్టీ సెవెంటీస్ లో ఉన్న ఇమీడియట్ వెళ్ళిపోవాలని చూస్తున్నారు అంటే ఇప్పుడు నేను వన్ ఇయర్ నుంచి చేసిన మిస్టేక్స్ వల్ల నేను కిలోలు అనుకోండి మనకు వన్ మంత్ లో తగ్గిపోవాలి చాలా బ్యాడ్ మనం అంత స్పీడ్ గా ఎప్పుడైతే వెయిట్ తగ్గుతున్నామో హెల్త్ మీద పడుతుంది ఎఫెక్ట్ చాలా హెల్త్ మీద పడుతుంది ఇప్పుడు మీకేం తెలియదు అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు నా దగ్గరకు నేను ఇప్పుడు ట్వంటీ కేజెస్ లాస్ పాల్స్ అయితే అసలు నాకు సిక్స్ మంత్స్ కూడా త్రీ మంత్స్ చాలు అని చెప్పారు నేను ఇప్పుడు మీకు చేపిచ్చేసాను ఇప్పుడు ఏం అవ్వదు ఇప్పుడు నార్మల్ ఇప్పుడు తగ్గిపోతాం సిక్స్ మంత్స్ వన్ ఇయర్ తర్వాత అన్ని తిప్పి కొడతాయి అంటే మళ్ళీ వెయిట్ గెయిన్ అవుతారు లేకపోతే హెల్త్ ఇష్యూస్ హెల్త్ ఇష్యూస్ చాలా వస్తాయి అలా ఆర్గన్ ఇష్యూస్ వచ్చిన వాళ్ళు చాలా మంది ఉంటారు కాదు సాహితి గారు చెప్పండి అసలు పర్ మంత్ ఎన్ని కేజీస్ లాస్ అయితే మనం హెల్దీగా టూ టు ఫోర్ కేజీస్ అంతే యాక్చువల్లీ ఇంకా బెస్ట్ వన్ కేజీ వన్ కేజీ అలా లూజ్ అవ్వమని చెప్తా ఉంటారు ఎందుకంటే అలా స్టేబుల్గా లూజ్ అయినప్పుడు అది ఇంకా మనకి లైఫ్ లో మళ్ళీ అంత ఈజీగా రాదు అంటే ఇప్పుడు నాకు ఇంత అలవాటు అయిపోయింది అంటే ఇప్పుడు నేను వన్ ఇయర్ తీసుకొని పది కిలోలు తగ్గాను లేదు పన్నెండు కిలోలు తగ్గాను వెరీ స్లో అండ్ స్టడీ తోటి మళ్ళీ రాదు నేను నాకు ఇంకా బ్యాక్ మంచిగా అదే మెయింటైన్ అయిపోతాం టూ కేజీస్ ఫోర్ కేజీస్ మాక్సిమం నిజం చెప్పదు మన మీడియా ప్రభావం కావచ్చేమో ప్రతి ఒక్కరూ కూడా నేను టెన్ కేజెస్ లాస్ అయిపోయా వన్ మంత్ లో అని ఎవరు ఇష్టం వచ్చిన డైట్లు వారు డైట్స్ కూడా అండి ఫ్యాట్ డైట్స్ చాలా డేంజరస్ చాలా చాలా డేంజరస్ అవి లిటరల్లీ ఇప్పుడు కీటో డైట్ అని ఆ డైట్ అని ఈ డైట్ అని వన్ అని అని జ్యూస్ ఓన్లీ అదే వెళ్ళిపోతున్నారు ఇప్పుడు జగన్ మనము ఎన్ని సంవత్సరాల నుంచి తినే అలవాటు ఉన్నాయి ఇమీడియట్లీ మనం చేంజ్ చేసినప్పుడు ఆబ్వియస్లీ ఎఫెక్ట్ పడుతుంది మన మైండ్ మన బాడీ మీద ఎఫెక్ట్ పడుతుంది సో కరెక్ట్ గా పద్ధతిగా చూసుకొని చేంజ్ చేయాలి ఉంటుందండి పాలన వాళ్ళు డైట్ చేయొచ్చు వెయిట్ లాస్ కోసం ట్రై చేయొచ్చు అలాంటి కాన్సెప్ట్ ఏమైనా ఉంటుంది ఇప్పుడు రాంగ్ ఎక్కడ అవుతుంది అంటే ప్రతి ఒక్కళ్ళు అంటే ఫర్ ఎగ్జాంపుల్ జగన్ ఇప్పుడు మనం కలుస్తాం ఇప్పుడు మీరే చూస్తూ ఉంటాం బయట నా దగ్గరికి వచ్చి ఏం అడుగుతారు నాకు థైరాయిడ్ ఉంది నాకు కా ప్రాబ్లమ్స్ ఉన్నాయి కానీ నేను వెయిట్ ఏ అవ్వాలి అదే ఆలోచన అరే నా థైరాయిడ్ ఉంది మనం నేను నార్మల్ చేసుకుంటాను అరే నాకు పీసీడ్ ఉంది ఫస్ట్ నేను ఆ ఆలోచన లేదు జనాలకి ఓన్లీ ఓన్లీ వెయిట్ లాస్ అది రాంగ్ మనం హెల్దీ అవ్వాలి అని డిసైడ్ చేసుకున్న రోజు మనం వద్దన వెయిట్ లాస్ అవుతాం అయ్యే ప్రాసెస్ రైట్ వెయిట్ లాస్ అయితే ఇక్కడ ఇంకొక చిన్న డౌట్ ఇప్పుడు థైరాయిడ్ కానీ పిసిఓడి కానీ పిసిఓఎస్ ఇవన్నీ కూడా మనం వెయిట్ వల్ల వచ్చే సమస్యలు కాదా అంటే కొంచెం ఎస్ అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జరిగారు మీకు సంహౌ మీరు చేసిన మిస్టేక్ లైఫ్ స్టైల్ థైరాయిడ్ వచ్చింది ఒక పర్సన్ కి చాలా మంది ఏంటంటే డాక్టర్స్ కూడా ఫస్ట్ వెయిట్ లాస్ రమ్మని చెప్తా ఉంటారు ప్రాబ్లం ఏంటంటే థైరాయిడ్ ఉంది వెయిట్ లాస్ అవ్వరు ఫస్ట్ ఆ థైరాయిడ్ సరిగ్గా అవ్వాలి సెట్ అవుతేనే వెయిట్ లాస్ అవుతుంది ఇప్పుడు మన దగ్గర జస్ట్ టూ డేస్ బ్యాక్ మనం మెసేజ్ చూపిద్దాము టూ డేస్ బ్యాక్ మెసేజ్ ఏంటంటే తనకి సెవెన్ ఇయర్స్ నుంచి థైరాయిడ్ ఉంది టాబ్లెట్స్ వాడుతూనే ఉన్నారు ఇట్లా చాలా మంది యాక్చువల్లీ ఒక గ్రామ్ వెయిట్ కూడా ఇప్పటివరకు ఒక కేజీ కూడా ఎప్పుడు తగ్గలేదంట అన్ని డైట్లు చేశారంట అన్ని చేశారు ఇప్పుడు మన యోగా ప్లస్ డైట్ టిప్స్ చెప్తానే ఉంటాం అలా ఇంకా చాలా ఎక్కువ చెప్తాం యూజువల్ స్టూడెంట్స్ కి అలా చెప్తే ఇప్పుడు థైరాయిడ్ లెవెల్స్ నార్మల్ సెవెన్ కేజీస్ టూ అండ్ హాఫ్ మంత్స్ లో ప్రాపర్ గా నీట్ గా మొత్తం సెవెన్ కేజీస్ తగ్గిపోయారు థైరాయిడ్ నార్మల్ సో హెల్త్ ఇష్యూ ఏదైతే ఉంటుందో దాన్ని మనం ముందు చేసుకుంటే ఆటోమేటిక్ గా మీద ట్రై అలా కాదు ఇప్పుడు నాకు ఈ హెల్త్ ప్రాబ్లమ్ ఉంది నేను ఈరోజు హెల్దీ అవ్వాలి అనుకుంటున్నాను నా హెల్దీ అవ్వాలి అనే గోల్ లో మనం ఏం చేస్తాం ఫుడ్ మారుస్తాం ఫుడ్ క్వాంటిటీ తక్కువ చేస్తాం ఏం తింటున్నాం చూస్తాం చేస్తాం ఆటోమేటికలీ టోనింగ్ వస్తుంది ఫ్యాట్ లాస్ అవుతాం ఈజీ ఓకే ఓకే పర్ పర్ మంత్ కి వన్ కేజీ అయితే బెటర్ లేదా టూ కేజీస్ వన్ కేజీ టూ కేజీ ఫోర్ కేజీస్ వరకు ఓకే కానీ మొండి ఉంటుంది ఇట్లా బాడీ టైప్ ని బట్టి కూడా ఉంటుంది అంటే కొంతమంది ఏంటంటే వాటర్ వెయిట్స్ హాల్ రిటెన్షన్ ఉంటుంది కదా ఇమీడియట్లీ లూజ్ అయిపోతారు రెండు కిలోలు ఫస్ట్ మంత్ ఈజీ నాలుగు కిలోలు తగ్గడం లేదా కన్సిస్టెంట్ చేశాక థర్డ్ మంత్ ఈజీ అట్లా డిపెండ్స్ బాడీ బట్టి విమెన్ మెన్ మళ్ళీ డిఫరెంట్ ఇప్పుడు మెన్ ఉంటారు క్లాసెస్ లో జాయిన్ అవుతారు థర్డ్ త్రీ మంత్స్ తర్వాత చూస్తే కంప్లీట్ డిఫరెంట్ పర్సన్ లాగా అయిపోతారు ఇంత నుంచి ఇంత అయిపోతారు విమెన్ కొంచెం టైం పడతా ఉంటుంది మన హార్మోన్స్ కాంప్లెక్స్ కదా చాలా ఉంటుంది మనకి కాదు సో మనం ఇంకొంచెం కేర్ తీసుకోవాలి ఓకే హెల్దీగా మనం తగ్గాలి అనుకుంటే వెయిట్ లాస్ అవ్వాలి అంటే అసలు ఎలాంటి అంటే మన లైఫ్ స్టైల్ లో ఎలాంటి మార్పులు చేసుకోవాలంటారు ఇప్పుడు ప్రజెంట్ లో అయితే ఫస్ట్ గట్ హెల్త్ గట్ హెల్త్ బాగుంటే అన్ని బాగుంటాయి గట్ హెల్త్ మూలం ఇది బేస్ ఇప్పుడు నేను బేస్ కరెక్ట్ చేసుకోకుండా నాకు పై పైన నేను ఎన్ని మెడిసిన్స్ వాడినా ఎన్ని సెట్ చేసుకోవాలనుకున్నా సెట్ అవ్వదు గట్ హెల్త్ సెట్ చేసుకుంటూ రావాలి ఓకే ఈ హెల్త్ గట్ హెల్త్ సెట్ అవుతుంది అంటుంటే ఇప్పుడు మనం గుడ్ బ్యాక్టీరియాని పెంచుకుంటున్నాం డైజెషన్ బాగా అయ్యేలాగా చేసుకుంటున్నాము సో ఆటోమేటికలీ మనం మంచి ఫుడ్ తింటూ ఉంటాం యోగా చేస్తూ ఉంటాం చిన్న వాకింగ్ సో ఇప్పుడు వాకింగ్ వెళ్తా ఉంటుంది ఇవన్నీ ప్రాసెస్ వెళ్తున్నాం సో కరెక్ట్ వేలో వెళ్తున్నాం సో ఇలాంటి వేలో వెళ్తున్నప్పుడు అన్ని అవుతూ వస్తాయి మన వద్దున ఫ్యాట్ లాస్ వస్తుంది బాడీ ఇంచ్ లాస్ వస్తుంది టోనింగ్ జరుగుతూ ఉంటుంది ఎవ్రీథింగ్ వస్తుంది టాప్ టు చేంజ్ వచ్చేస్తుంది ఒక్కసారి మాట్లాడుకుందాం అంటే అంటే ఎలాంటి మార్పులు చేసుకోవాలి మనం మార్నింగ్ నుంచి నైట్ వరకు ఫుడ్ గానీ మన లైఫ్ లో కానీ వెయిట్ లాస్ అవ్వాలండి నేను నేను ప్రాపర్ గా చెప్పినట్టుగా హెల్దీగా తగ్గా తగ్గాలి పర్ మంత్ టూ కేజీస్ టార్గెట్ పెట్టుకుంటాను అవును ఎందుకంటే నేను ఏం చేయాలి ఇప్పుడు టూ కేజీస్ కానీ మీరు చూడడానికి ఐదు కిలోలు తగ్గినట్టు కనిపిస్తారు ఎందుకు ఇంచ్ లాస్ వస్తాయి ఇప్పుడు ఇంచ్ లాస్ ఇక్కడ ఇమీడియట్లీ ఎలా అనిపిస్తాం స్లిమ్ గా కనిపించేస్తాం సో అట్లా అన్నట్టు ఇప్పుడు దినచర్య అంటారు జగన్ వన్స్ మనం ఈ హ్యాబిట్ లోకి వస్తే మనం ఎలా ఆలోచిస్తున్నాము మన మైండ్ సెట్ మన మూడు ఎవ్రీథింగ్ నిద్ర చాలా బాగా పడుతుంది సో నిద్ర పడుతుంది అంటే స్ట్రెస్ తగ్గుతుంది సో నిద్ర స్ట్రెస్ కంట్రోల్ వచ్చింది వెయిట్ లో చాలా కంట్రోల్ వచ్చేస్తుంది దినచర్య ఏ టైంలో ఏం చేయాలి ఏ టైంలో ఏం తినాలి సన్ రైజ్ తోటి మన డే స్టార్ట్ అవుతే సన్సెట్ కి మన ఫుడ్ క్లోజ్ అయిపోవాలి అసలు ఏం చేయకూడదు అనుకుంటాం అసలు మీరు ఒక్క విషయం ఫాలో అయినా కూడా చాలా డిఫరెన్స్ వచ్చేస్తుంది వీటిలో టెన్ వరకు పడుకోవాలి సిక్స్ థర్టీ వరకు మాక్సిమం క్లోజ్ డిన్నర్ ఇంకా ఆఫీస్ లో బిజీ లైఫ్ అయిపోయింది కాబట్టి వర్స్ కెసినారు ఎయిట్ లో డిన్నర్ అయిపోవాలి టెన్ థర్టీ లో పడుకోవాలి మార్నింగ్ ఎలా స్టార్ట్ చేయాలండి డేని ఇప్పుడు బాడీ టైప్స్ ఎలా ఉంటాయో జయగారు వాత పిత కఫ త్రీ బాడీ టైప్ సేమ్ అలానే మనం ఏదో ఇప్పుడు ఈ టైం లో ఏదో ఒక ఫేజ్ ఆఫ్ ది డే లోనే ఉంటాం ఈ మూడిట్లలో సో అందుకనే మనకి రాత్రి టూ ఓ క్లాక్ కి మేల్కి వచ్చిందనుకో నిద్ర పట్టు ఒక రీజన్ దానికి ఉంటుంది సో అన్నిటికీ మార్నింగ్ సన్ రైజ్ తో లేసా ఫర్ ఎగ్జాంపుల్ సిక్స్ ఓ క్లాక్ కి లేసారు లేవగానే ఫస్ట్ టూ గ్లాసెస్ ఆఫ్ వామ్ వాటర్ చాలా మంచిది మా లాస్ట్ పొజిషన్ లో కూర్చొని తాగితే మోషన్ ఫ్రీగా వచ్చేస్తుంది ఆ బ్లోటింగ్ పోతుంది క్లీన్ అయిపోతుంది చాలా మంచిది సెకండ్ ఇది అయిపోయిన తర్వాత కాసేపు యోగా మార్నింగ్ మనం ఏ టైంలో చేసుకున్నా ఓకే వన్ అవర్ ఫుల్ బాడీ యోగా కావాలి వన్ అవర్ అట్లీస్ట్ ఫార్టీ టూ మినిట్స్ టు వన్ అవర్ అట్లీస్ట్ ఫోర్ అవర్ ఫైవ్ డేస్ వీక్ ఇప్పుడు మన క్లాసెస్ కూడా అంతే కదా ఫోర్ డేస్ వీక్ ఫైవ్ డేస్ వీక్ అదేంటి వన్ అవర్ వన్ అవర్ ఫుల్ బాడీ కావాలి మీకు ఏ ప్రాబ్లం ఉంది సంబంధం లేదు డైజెషన్ ఆ ఆ పీరియడ్స్ ఏ ప్రాబ్లం సంబంధం లేదు కంపల్సరీ కావాలి మిగతా ఈ పదిహేను నిమిషాలు మార్నింగ్ ఏదైతే టైంలో చేసుకుంటున్నామో మీకు దగ్గర మీ ప్రాబ్లంకి తగ్గట్టు ట్యాచ్ చేసుకోవచ్చు ఆస్తున్నారు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ థైరాయిడ్ నెక్ రొటేషన్స్ చిన్న చిన్న ఆసనాలు ఈ పదిహేను నిమిషాలు దాని తర్వాత అయిపోయినాక మన బ్రేక్ఫాస్ట్ బ్రేక్ఫాస్ట్ అయిపోయింది సింపుల్ బ్రేక్ఫాస్ట్ వామ్ ఉంటే చాలా మంచిది పొట్టకే అందరికి మధ్యాహ్నం ట్వెల్వ్ ఓ క్లాక్ టూ వన్ ఓ క్లాక్ మధ్య లంచ్ అయిపోవాలి టూ థర్టీ త్రీ ఓ క్లాక్ ఏంటంటే ఏదైనా హెర్బల్ టీస్ మంచిది తర్వాత ఫైవ్ ఓ క్లాక్కి మీకు స్నాక్స్ ఆకలి వేస్తే స్నాక్స్ అది కూడా చాలా లైట్ స్నాక్స్ లేదు ఆకలి వేయట్లేదు డిన్నర్ సిక్స్ థర్టీ క్లోజ్ డిన్నర్ ఏం తీసుకోవచ్చండి చాలా మంచి డిన్నర్ ఇప్పుడు గట్ హెల్త్కి అయితే కిచిడి కిచడీ వెరీ గుడ్ నెయ్యి వేసుకొని ఒక స్పూన్ ఆఫ్ నెయ్యి ఇది కిచిడి వెజిటేబుల్ సూప్ చాలా మంచిది కిచిడి అంటే రైస్ కిచడినా లేకపోతే ఏదైనా రవ్వ ప్రిఫర్ చేస్తారా మీరు జొన్న రవ్వ కానీ గోధుమ రవ్వ అని అందరికి ఒక ఆప్సెషన్ అయిపోయింది అని చెప్పగారు నైట్ డిన్నర్ లో వన్ ఆఫ్ ది బెస్ట్ ఆప్షన్స్ రైస్ అంటే డైజెషన్ కి చాలా మంచిది కాకపోతే మనం చేసే మిస్టేక్ ఎక్కడ అవుతుందంటే ఇంత తినాల్సిందే మనం క్వాంటిటీ ఇంత తినేస్తే రాంగ్ అయిపోతుంది ఇంత కూర తినాల్సింది ఇంత కూర తింటాం అది రివర్స్ చేస్ట్ రివర్స్ చేస్తాం సో రాంగ్ అయిపోయింది ఇంతే క్వాంటిటీ ఆఫ్ రైస్ ఏమీ హ్యాపీ హ్యాపీగా గా తినొచ్చు నైట్ నేను ఏ డాక్టర్స్ తో కానీ మీలాంటి లాంటి వాళ్ళతో మాట్లాడినప్పుడు ప్రతి నా కామన్ క్వశ్చన్ ఏంటంటే రైస్ ని అవాయిడ్ చేయమని బాగా వింటూ ఉంటాను అది రైస్ మనకు అలవాటు అది మానేస్తే ఏదో కోల్పోయేమన్న ఫీల్ వస్తుంది సాహితి గారు నాకైతే మాత్రం ఒక్క ముద్ద అన్న ఒక్క ఒక్క స్పూన్ అన్న నోట్లోకి సో మీరు మాత్రం ఎంత హ్యాపీగా ఉందంటే నాకు ఈవినింగ్ రైస్ తీసుకోమని అంటే అన్ని వెజిటేబుల్స్ అన్ని కలిపి తీసుకోమని వెజిటేబుల్స్ సో కావాల్సినవి అన్ని వచ్చేస్తే ఏం లేదు అగ్ ఇప్పుడు ఎట్లా అంటే అన్ని ఇంక్లూడ్ చేయాలి అన్ని తినాలి మితంగా తినాలి అన్ని అంటే ఏంటి మళ్ళీ అన్ని గ్రేన్స్ పల్సెస్ మిల్లెట్స్ రైస్ వెజిటేబుల్స్ ఫ్రూట్స్ అన్ని ఇంక్లూడ్ చేయాలి మన డైట్ లో రోజు ఒక్కటే చెత్త అట్లా తినకూడదు మంచి విషయమైనా సరే రోజు ఒకటే అలా వద్దు అలా అంటే ఇప్పుడు ఓట్స్ పట్టుకున్నారు జనాలు ఒకటి ఫ్యాషన్ ఫుల్ ఓన్లీ మూడేళ్ళ నుంచి నేను తింటున్నాను అలా అవసరం లేదు చాలా వందల రకాలు ఉన్నాయి మనకి చాలా బ్యూటిఫుల్ కుకింగ్ మెథడ్స్ ఉన్నాయి రోజు అవి తీసుకోవచ్చు ఫాలో అయ్యా నా డైట్ లో డైట్ తో పాటు రెసిపీస్ కూడా ఇస్తా ఉంటాను ఎందుకంటే ఇప్పుడు మిల్లెట్ పిండి ఒకసారి నాన్ వెజ్ మంచి మూడు రోజులకు వచ్చేస్తుంది మిల్లెట్ దోశ మిల్లెట్ ఇట్ ఈజీ టు ప్రిపేర్ మళ్ళీ అంతేనా సో రైస్ ఎప్పుడు తింటే ఇంకొంచెం బెటర్ ఇప్పుడు మీరు మధ్యాహ్నం తింటున్నారు మీరు రైస్ తినకుండా ఉండలేరు మీ బాడీని బట్టి ఇప్పుడు మీకు పడుతుంది రైస్ హ్యాపీ తీసుకోండి డయాబెటీస్ ఉంది వాళ్ళకి కొంచెం రైస్ క్వాంటిటీ తగ్గించమంట తగ్గించు కొంచెం అవాయిడ్ చేయమని చెప్తాం అలా ఓకే సో పర్సన్ టు పర్సన్ చేంజ్ ఉంటుంది చేంజ్ అవుతుంది ఒకటి బాగుందండి అన్ని తినాలి బట్ మితంగా తినంగా తినాలి మన ఓల్డ్ ఇస్ గోల్డ్ మన పెద్ద వాళ్ళందరూ చెప్పే మాట అమ్మమ్మల్ని నానమ్మల్ని మించిన ఏ న్యూట్రిషన్ ఇస్ట్ ఉండదు ఎక్సలెంట్ సూప్ ఎవరు ఉండరు సూప్ విషయానికి వస్తే ఎలాంటి సూప్స్ తీసుకోవచ్చండి ఏం లేదు ఈజీ ఇప్పుడు మనం జొన్న ఇవన్నీ నేను ఆల్రెడీ చూపించాను రాగి సూప్ జొన్న రాగి బదులు జొన్నలు जो अनल बल साथ जपेंड़ी आ देसी సేమ్ ప్రాసెస్ ఎన్ని ఎక్కువ వెజిటేబుల్స్ యాడ్ చేసుకుంటే అంత బెటర్ రోజు తినలేరు వారంకో రెండు సార్లు అనిపిస్తుంది ఎంతో టెన్షన్ తోటి వస్తారు లిటరలీ థైరాయిడ్లు మైగ్రేన్ పదిహేను ఏళ్ళ నుంచి ఉన్న డాక్టర్లు కూడా చాలా మంది జాయిన్ అవుతారు యాక్చువల్లీ చాలా మంది రిఫర్ కూడా చేస్తా ఉంటారు మన క్లాసెస్ లో డైట్ ఇస్తాను యోగా క్లాసెస్ చెప్తాను ఇంకా టిప్స్ ఎప్పుడు చెప్తాను వాళ్ళు మెసేజ్ చేశారంటే నాకు ఎప్పుడైనా ఫీవర్ వచ్చిందండి సైతి గారు ఫీవర్ వచ్చింది అర్జెంట్ నాకు చెప్పండి అడుగుతున్నారు అడుగుతారు సాహిత్య గారు ఇప్పుడు ఈ కెరీర్ లో బాగా వెయిట్ లాస్ అయిన పర్సన్ ఎవరైనా ఉంటే అంటే వాళ్ళని చూస్తే మీకు ఎట్లా అనిపించింది ఎవరైనా ఉన్నారా షేర్ చేయండి నా నేను చెప్పిన డైట్ తో నేను చెప్పిన టిప్స్ ఫాలో అయ్యి ఇంత డ్రాస్టిక్ చేంజ్ వచ్చింది అనే మీరు ఎక్కువ హ్యాపీగా ఫీల్ అయితే చాలా మంది ఉంటారు జగన్ అంటే వెయిట్ లాస్ అనేది వెరీ కామన్ ఇప్పుడు నన్ను చూసారా ఎంత కాన్ఫిడెంట్ గా చెప్తున్నా థైరాయిడ్లు మైగ్రేన్లు పీసీడీలు ఇన్ఫర్టిలిటీ ఏ మనము క్రియ చాలు అని చెప్తున్నాను సో వెయిట్ లాస్ అనేది పెద్ద మ్యాటరే కాదు నేను పదిహేను కిలోలు తగ్గాను పది కిలోలు తగ్గాను వన్ ఇయర్ నుంచి మీతో ఉన్నాను నా కిన్ని ప్రాబ్లమ్స్ ఇది కానీ కొన్ని ఏంటంటే మనసుకి హ్యాపీనెస్ ఏది అంటే ఎయిట్ ఇయర్స్ నుంచి వాళ్ళకి డెల్ పిల్లలు లేరు అన్ని ట్రై చేశారు అన్ని ట్రీట్మెంట్స్ ట్రై చేశారు యాక్చువల్ వాళ్ళు డాక్టర్ చెప్పారంట ఒక్కసారి యోగా ట్రై చేయండి అమ్మాయి బాగా అనిపిస్తుంది వెళ్ళండి అని చెప్పారంట క్లాస్ క్లాస్కి వచ్చారు వాళ్ళు ఆ డివర్స్ తీసుకుందాం అనే దాకా వెళ్ళారంట ఎందుకంటే ఏదో ప్రాబ్లమ్స్ అదే లాస్ట్ ప్రయత్నం లాగా క్లాసెస్కి వచ్చారు మూడు నెలలు ప్రెగ్నెంట్ అయ్యారు ఫోన్ వేసి ఏడుస్తానే అంటారు వాళ్ళు అంతే ఇట్లాంటివి చాలా ఉంటాయి జగన్ అంటే ఒక్కటి చెప్పలేనే వాళ్ళ ఆనందం చూస్తుంటే థ్యాంక్ యూ సో మచ్ అండి ఇంకా చాలా క్వశ్చన్స్ ఉన్నాయి కానీ నాకు బట్ మనకి టైం అనేది కదా సో నెక్స్ట్ వీడియోలో ఇంకా కొన్ని క్వశ్చన్స్ తో ముందుకు వస్తాను రైట్ థ్యాంక్ యూ అండి నమస్తే